హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు రెండు శుభవార్తలు రావడం జరిగింది. ఈ రెండు శుభవార్తలు రావాలంటే మీ దగ్గర రేషన్ కార్డు ఉండాలి. వారికి మాత్రమే ఈ పథకాలు రావడం జరుగుతుంది. ఆ రెండు శుభవార్తలు ఏంటి, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకో పది మందికి రికమెండ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దాని ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అందరూ తెలుసుకోగలరు. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో తెలంగాణ రాష్ట్రంలోని మహిళలందరికీ, ముఖ్యంగా మహిళలకు తెలంగాణ ప్రభుత్వం నుంచి మరోసారి భారీ శుభవార్తలు వచ్చాయి. సీఎం రేవంత్ రెడ్డి గారు మహిళల ఆర్థిక భద్రతను మరింత బలపరిచేలా రెండు కీలక పథకాలకు సంబంధించి ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు అనేక సంక్షేమ పథకాలు అమలులో ఉండగా, తాజాగా ప్రతి మహిళకు ప్రత్యక్షంగా లాభం చేకూరేలా నెలకు నాలుగు వేల రూపాయల పెన్షన్ పథకం, అలాగే సంవత్సరానికి ముప్పై వేల రూపాయల ఆర్థిక సహాయం అందించే మరో పథకాన్ని ప్రారంభించేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. ఈ పథకాల ద్వారా అర్హత కలిగిన మహిళలకు ఆర్థిక భరోసా కల్పించడమే లక్ష్యంగా ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. ముఖ్యంగా వితంతు మహిళలు, ఒంటరి మహిళలు, ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న మహిళల కోసం కొత్త పెన్షన్ విధానం తీసుకురావాలని ప్రభుత్వం భావిస్తుంది. ప్రస్తుతం అందుతున్న పెన్షన్ మొత్తాన్ని పెంచుతూ అర్హులైన మహిళలకు ప్రతి నెల నాలుగు వేల రూపాయలు నేరుగా బ్యాంక్ ఖాతాల్లో జమ చేసేలా చర్యలు తీసుకుంటున్నారు. ఈ కొత్త పెన్షన్కు దరఖాస్తు చేసుకోవాలంటే ration card, Aadhaar card, voter I D, income certificate, భర్త మరణ ధృవీకరణ పత్రం, భర్త ఆధార్ కార్డు వంటి కీలక పత్రాలు తప్పనిసరిగా ఉండాలి. అలాగే రెండో పథకంగా మహాలక్ష్మి గ్యారంటీ కింద ప్రతి సంవత్సరం ముప్పై వేల రూపాయలు అందించే పథకాన్ని కూడా త్వరలో అమలు చేయడానికి ప్రభుత్వం సిద్ధమవుతుంది. అంటే ఈ పథకం కింద ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు జమ అవుతాయి. ఈ పథకానికి మహిళలతో పాటు ఇతర అర్హులైన డ్వాక్రా మహిళలు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. గతంలో నిధుల కొరత, సాంకేతిక కారణాల వల్ల ఆలస్యమైన ఈ పథకాలను ఈ జనవరి ముప్పై తేదీ వచ్చే ముందు తేదీల్లో ప్రారంభించే అవకాశం ఉందని ప్రభుత్వం సూచిస్తుంది. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ వీడియో ఇన్ఫర్మేషన్ డిఫరెన్స్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.